మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఏదైతే కలల కని ఆనాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు గోదావరి నీటిని కృష్ణా పరివాహక ప్రాంతాలకి తేవాలని తపనతో ప్రాజెక్టులు చేపడితే తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని కాదని గత పది సంవత్సరాలు పరిపాలించిన ముఖ్యమంత్రి గారు ఎన్ని కుళ్లు కుతంత్రాలు పన్ని కింద మీద పడ్డ పది సంవత్సరాలలో చొక్క నీరు కూడా నాడివల మళ్ళీ కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా గౌరవ రేవంత్ రెడ్డి గారు చేతుల మీద ఏ ప్రాజెక్ట్ అయితే కాంగ్రెస్ పార్టీ చేపట్టిందో అదే ప్రాజెక్టుని ని కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఓపెన్ చేసుకోవటం మనందరికీ చాలా సంతోషదాయకమని ఈ వేదిక మీద నుంచి ముఖ్యమంత్రి గారికి తెలంగాణ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను అంతేకాదు ఇందాక తుమ్మల గారు చెప్పినట్లు రైతును రాజును చెయ్యాలని ఎన్నికల ముందు మన నాయకులు రాహుల్ గాంధీ గారు వరంగల్లో ఏదైతే మాటిచ్చారో తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలని ఇందిరామ రాజ్యాన్ని తెచ్చుకున్న తర్వాత ఆనాటి ప్రభుత్వం మన నెత్తిన ఏడు లక్షల పద్దెనిమిది వేల కోట్లు అప్పు భారాన్ని పెట్టిపోతే నెలవారీ జీతాలు కూడా ఇవ్వలేని ఈ రాష్ట్ర ప్రభుత్వం మనము ప్రభుత్వం చేపట్టినాడు ఉంటే ప్రగాఢమైన సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు రైతుని రాజును చేయాల సీనన్నా ఎన్ని ఇబ్బందులైనా ముప్పై ఒక్క ముప్పై ఒక్క వేల కోట్లు రెండు లక్షల రూపాయల రుణమాఫీ మనం చెయ్యాలి అని కింద మీద పడి ఈనాడు ఆ కార్యక్రమాన్ని వైరా వేదికగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది అంతేకాదు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో హామీలన్నీ యుద్ధపాధిపతికి మీద ఈనాడు ప్రజలకు అందిస్తుంది మన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా తప్పకుండా ప్రజలకి అండదండలుగా మేము మాకు అండదండలుగా మీరు గతంలో ఉన్నారు భవిష్యత్తులో కూడా ఉంటారు అని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నా మరొక్కసారి ఇంత పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారికి మిగతా మంత్రులందరికీ స్వాగతం పలకటానికి వచ్చిన మీ అందరికీ శరస వంచి అభినందనలు కృతజ్ఞతలు తెలుపుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్